మన పీసీసీ లెవెల్లో కానీ నేషనల్ లెవెల్లో కానీ
గ్రామ స్థాయి నుండి కాంగ్రెస్ ను బలోపేతం చేస్తాం: ఏఐసీసీ పరిశీలకుడు. గ్రామ స్థాయి నుంచే పార్టీని పటిష్టం చేసేందుకు ప్రతి కార్యకర్త కష్టించి పనిచేయాలని ఏఐసీసీ పరిశీలకుడు సునీల్ కొండాజీ అహిరే కోరారు.
డిసైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి అలాగే మన పిసిసి వైస్ ప్రెసిడెంట్ వేగి వెంకటేష్ గారికి, అలాగే ఈ ఇన్ఛార్జ్ని లీడ్ చేస్తున్నటువంటి
విశాఖ జిల్లా కాంగ్రెస్ కమ్యూనిటీ అధ్యక్షుడి నియామకం కోసం జిల్లా వ్యాప్త పర్యటనలో భాగంగా పశ్చిమ నియోజకవర్గ పరిధి శ్రీహరిపురం గల్లా ఫంక్షన్ హాల్లో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు.
పదవులు ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు. ఇవాళ ఏఐసిసి నియమించి ఒక అబ్జర్వర్ గారిని, సునీల్ ఐరే గారిని ఇక్కడికి పంపించి విశాఖపట్నం జిల్లా ప్రెసిడెంట్గా ఎవరుంటే బాగుంటుందని చెప్పి అన్ని నియోజకవర్గాల్లో వెళ్ళి అక్కడ కార్యకర్తల్ని వ్యక్తిగతంగా
ఏఐసీసీ నేత రాహుల్ గాంధీ సూచన మేరకు ఆయా జిల్లాలకు అధ్యక్షుల ఎంపిక చేపడుతున్నామని తెలిపారు. సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయడం ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని కోరారు. దేశాభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ ఎంతో పాటుపడిందని అన్నారు. పార్టీకి పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు గాను అన్ని జిల్లాల్లో ఇటువంటి సమావేశాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. పార్టీ కార్యకర్తల అభిప్రాయాలు, మనోభావాలను తెలుసుకొని తద్వారా జిల్లా అధ్యక్షుల ఎంపిక జరుగుతుంది అన్నారు. పార్టీలో కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్తకు గుర్తింపు ఉంటుందని తెలిపారు. ఇటు రాష్ట్రంలో అటు దేశంలో కాంగ్రెస్ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు.
పేరు అమర్జహా బేగ్ మొహమ్మద్. నేను ఈరోజు సంఘటన సృజన్ అభియాన్ సంస్థాగత పార్టీ నిర్మాణం యొక్క కార్యక్రమంలో భాగంగా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు, పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి ఆదేశానుసారం దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో జిల్లా అధ్యక్షుల ఎన్నిక ఎంపిక ప్రక్రియ కోసం ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నుంచి విశాఖపట్నం జిల్లా ఇన్ఛార్జిగా సునీల్ అహిరియా గారు, పిసిసి అబ్జర్వర్గా నేను అమర్జహా బేగ్ని, అలాగే మార్టిన్ లూథర్ గారు ఏపీసీసీ వైస్ ప్రెసిడెంట్, అలాగే జమ్ము ఆదినారాయణ గారు, మేము ముగ్గురు విశాఖపట్నం జిల్లాకి మూడు రోజుల క్రితం రావడం జరిగింది. ఇది ఏడు రోజుల కార్యక్రమం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జిల్లా అధ్యక్షుల ఎంపిక అనేది పారదర్శకంగా ఉండాలి, ట్రాన్స్పరెంట్ గా ఉండాలి. జిల్లా అధ్యక్షుడు ప్రజల కోరిక మేరకు ప్రజల యొక్క ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకుడు అయితేనే ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాడు, ప్రజల కోసం పనిచేస్తాడు. కార్యకర్తల అభిష్టం ఏదైతే ఉందో, కార్యకర్తలు ఏదైతే కోరుకుంటున్నారో, ఒక పార్టీని బలపరచడానికి, ఒక పార్టీలో నాయకత్వాన్ని తయారు చేయడానికి, ఒక పార్టీని అంటే గ్రామ స్థాయి తర్వాత మండల స్థాయి, మండల స్థాయి తర్వాత నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయి, ఇన్ని స్థాయిని మనం వదిలేసి కేవలం ఒక జిల్లా అధ్యక్షుడిని ఒక గదిలో కూర్చుని ఒక నలుగురు నాయకులు ఎంపిక చేస్తే ప్రజా సమస్యల మీద అతనికి అవగాహన ఉందో లేదో, అసలు ప్రజల నుంచి వచ్చాడో లేదో.
ఏఐసిసి అబ్జర్వర్ సునీల్ అహిరే గారికి, పిసిసి అబ్జర్వర్స్ అమర్ జహా బేగ్ గారికి, మార్టిన్ గారికి, అదే రకంగా పిసి సభ్యులు ఉపాధ్యక్షులు వేగి వెంకటేష్ గారికి, సోదరుడు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రామారావు గారికి, అదే రకంగా జిల్లా ప్రెసిడెంట్ వర్మ గారికి ఇప్పుడు కోఆర్డినేట్ చేస్తున్న ప్రోగ్రామ్ అంతా విశాఖపట్నం వెస్ట్ నియోజకవర్గానికి సంబంధించి ఉన్న ముఖ్య నాయకుల్ని పార్టీ పరంగా వచ్చి కలిసి ఇక్కడ అభిప్రాయాలు తెలుసుకొని జిల్లా ప్రెసిడెంట్గా ఎవరిని పెడితే బాగుంటుంది అన్న కార్యక్రమం కోసం ఏఐసిసి నుంచి మొత్తం ఓవరాల్ ఇండియాలో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దీనికి ముందు తెలంగాణలో ఇదే రకంగా ఎంపిక జరిగింది. వేరే పార్టీలాగా మన పార్టీలో పైరువీలతోనో లేకపోతే బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి పదవుల్లా కాకుండా అందరినీ అందరు ఇప్పుడు ఇప్పుడు కూడా ఈసారి నిన్న మొన్న తీసుకున్న అప్లికేషన్స్లో ఇరవై ఒక్క మంది డీసీసీ ప్రెసిడెంట్, జిల్లా ప్రెసిడెంట్కి అప్లికేషన్స్ పెట్టుకున్నారు. రేపు ఎల్లుండి మిగతా నాలుగు రోజులు కూడా జిల్లాలో అన్ని రకాల ఎన్జిఓస్ని, సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ చేస్తున్న వారిని, వీళ్ళందరినీ సంస్థల్ని కలిసి వాళ్ళ అభిప్రాయ సేకరణ చేసుకున్నాక వీళ్ళ డెసిషన్ తీసుకెళ్ళి పీఈసీ ప్రదేశ్ ఎలక్షన్ కమిషన్కి పెట్టిన తర్వాత దాని డెసిషన్, ఫైనల్ డెసిషన్ ఏఐసిసి మా అధ్యక్షుల వారు ఖర్గే గారు, కేసీ వేణుగోపాల్ గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి సమక్షంలో షర్మిలారెడ్డి గారు పంపించిన లిస్ట్ని ఫైనల్ చేసి దాని తర్వాత అప్రూవల్ అయిన తర్వాత ఇక్కడ అనౌన్స్ చేస్తారు. వేరే నియోజకవర్గాల్లో కూడా చాలామంది సుముఖంగా జిల్లా ప్రెసిడెంట్ చేయడానికి ఉన్నారు. అదే రకంగా వెస్ట్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి కూడా కొంతమంది ఆశావాహులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు.